Hi viewers, గతంలో చంద్రబాబు నాయుడు ఎస్సీల్లో పుట్టాలని ఎవరైనా కోరుకుంటారా అని చాలా నెగిటివ్గా అన్నాడు అని మాట్లాడి కొంతమంది ఈ పేటీఎం బ్యాచ్ వైసీపీ వాళ్ళు ఆయన మరి ఒరిజినల్ అసలు ఏం మాట్లాడి ఏంటి అని చెప్పేసి తెలిసి కూడా అట్లా బిహేవ్ చేశారు. ఆ తర్వాత నేను కానీ చాలామంది ఎక్స్ప్లెయిన్ చేశారు ఆయన మాట్లాడింది ఏంటి, ఎస్సీలకి మేలు చేయటం కోసం ఏం చెప్పాడు ఏంటి అని. అప్పుడు నేను అన్నది ఏంటండి, ఎస్సీలు పడుతున్న కష్టాలు, వాళ్ళు సమాజంలో ఎదుర్కొన్న వివక్ష, ఆర్థికంగా వారికి ఉన్నటువంటి ఇబ్బందులు, ఇవన్నీ చూస్తూ కూడా మరలా ఎస్సీగా పుట్టాలని ఎవరైనా కోరుకుంటారా? ఇది ఆ రోజు చంద్రబాబు నాయుడు అన్నది. అందుకే అలా పుట్టిన ఎస్సీలను కూడా వారి కాళ్ళ మీద నిలబడేలాగా, సమాజంలో గౌరవంగా బ్రతికేలాగా నేను చేస్తాను అని ఆయన అన్నాడు అని చెప్పాను. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏమన్నారో పక్కన పెడదాం. దానికి ముందున్న వర్షం ఉందే, ఫైనాన్షియల్ ఇబ్బందులు, సైకలాజికల్గా ఇబ్బందులు, చుట్టుపక్కల కులాన్ని బట్టి దూషించడాలు, తక్కువ చేసి మాట్లాడతారు. అండ్ ఇప్పటికీ చాలా చోట్ల వివక్ష ఎంత దారుణం అంటే, నార్త్ ఇండియాలో వాడు ఎస్ఐ అన్నాడు ఓసీ అనుకుందాం, వచ్చినోడు SP, SP వచ్చేసి ఎస్సీ అనుకుందాం, అయినా సరే ఆ ఎస్పీ గౌరవం ఉండదండి చాలా చోట్ల. నేను ప్రతిధ్వని ప్రోగ్రామ్ చేస్తున్నప్పుడు హత్రాస్ ఘటన, ఎస్ఎం మీద రేప్ చేసి ఇష్యూ చేశారు కదా, ఆ డిబేట్ పెట్టాను, అయిపోయింది. ప్రతిధ్వని అయిపోయిన తర్వాత నేను వచ్చిన ఆయన రిటైర్డ్ ఐపీఎస్ ఆఫీసర్. నేను అడుగున్నాను, సార్ ఎస్సీలకి 17% రిజర్వేషన్ ఉంది కదా, మరి వాళ్ళల్లో ఆఫీసర్లు వస్తారు కదా, మరి వీళ్ళెందుకు ఎస్సీలకి న్యాయం చేయలేకపోతున్నారు ఉత్తర భారతదేశంలో అన్నా. Then ఆయన ఏమన్నాడు తెలుసా, ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి మోస్ట్ ఆఫ్ the ఎస్సీస్ వచ్చేసరికి పాపం వాళ్ళు ఎంత ఎదిగినా ఏ పొజిషన్లో ఉన్నా తెలిసి తెలియకుండానే వాళ్ళ ఎస్సీని తగ్గించుకుంటారు తప్ప, అంటే రెస్పెక్ట్ వేలో ఓసీకి మాత్రం రెస్పెక్ట్, అంటే ఓసీకి మాత్రం అసలు ఏమాత్రం ఇబ్బంది రానియరట. అమ్మో ఆయన ఓసీ బాగా చూసుకోవాలనే ఫీలింగ్లో ఉంటారట. అందుకే ఎస్సీలు అధికారులు అవుతున్నా వాళ్ళ దగ్గరికి సమస్యలు అంటూ రెండు ఎస్సీలు వస్తే అవతల ఎవరు ఏంటో చూసి అవతల నుండి ఓసీ కనుక అయినట్టయితే ఏం చేయలేమని సంజయ్ రాజియో సెటిల్మెంటు, అవతల నుండి ఓసీ కాకుండా మరల ఇంకో ఎస్సీని ఇంకోటి ఎవడైనా అయితే అప్పుడు వీళ్ళకి ఎస్సీలకి న్యాయం అట. ఇవన్నీ చూసిన షాకే. మన దగ్గర కూడా అలా ఉందా అంటే నేను కొన్ని కొన్ని సందర్భాలు వింటూ ఉన్నాలే కానీ ఈరోజు ఈ aswaraopeta SI SriramulaSrinivas ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు. మన spviews ఛానల్లో అతను ఇచ్చినటువంటి చనిపోవడానికి ముందు ఇచ్చిన స్టేట్మెంట్ పెట్టున్నాను, ఛానల్ చూడండి అండ్ ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఓకే, ఆ ఛానల్ లింక్ డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. అతను క్లియర్గా చెప్పింది ఏంటి, శివనాగరాజ్ అని, సుభాని అని, తర్వాత సమ్ నాయుడు అండ్ ఇంకో క్యాండిడేట్ ఈ సిఐ జితేందర్ రెడ్డి, వీళ్ళంతా కలగలిపి ఇతను మానసికంగా ఎంత వేధించి చెప్పుకొచ్చాడు. అండ్ డ్యూటీ చేస్తున్న సమయంలో ప్రొసీడింగ్స్ కావచ్చు, లేదంటే బుక్లో రికార్డ్ చేసిన కావచ్చు, రికార్డ్ చేయకుండా వదిలేయటాలు, ఇతను మానసికంగా ఇబ్బంది పెడతారు. ఇతను వరంగల్ జిల్లా పోస్టింగ్ వచ్చేసి అక్కడ వచ్చింది. పాపం కుర్రోడే, రీసెంట్గానే పెళ్లి కూడా అయినట్టుంది. అతని హస్బెండ్ భార్య పేరు కృష్ణవేణి. ఆమె సైతం చెప్తుందండి, నా భర్త చనిపోవడానికి కారణం సిఐ జితేందర్ రెడ్డి. ఈవెన్ నా భర్త పలు సందర్భాలలో అసలు ఏం జరుగుతుంది, ఏ రకంగా వేధిస్తున్నారని చెప్పేసి డిఎస్పీకి చెప్పిన ఆయన పట్టించుకోవాలా, ఎస్పీ దాకా విషయం తీసుకెళ్దామనుకుంటే కుదిరి కుదరక కొంతమంది వచ్చేసి తర్వాత మాట్లాడదని ఇది అంటూ, ఎంతగా అంటే నా భర్త ఎంత సిన్సియర్గా ఉన్నా ఆ సిన్సియరిటీని గౌరవించాల్సింది పోయి, మెచ్చుకోవాల్సింది పోయి, ఇంకా కులం పేరుతో వేధిస్తూ సరిగా వర్క్ చేయకుండా ఇబ్బంది పెడుతూ లోయరెస్ట్గా కేడర్లో ఉన్నటువంటి కానిస్టేబుల్, పై స్థాయిలో ఉన్న సిఐ జితేందర్ రెడ్డి ఇంత ధరని హింసిస్తుంటే తట్టుకోలేక పిచ్చోడు మొన్న ఇంకా పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్నాడు. చావుబోతు మధ్య వ్యక్తిని హైదరాబాద్ యశోద ఆసుపత్రి ట్రీట్మెంట్ అందిస్తూ ఉంటే ఈరోజు ఎర్లీ మార్నింగ్ చనిపోయాడు. అతను చనిపోయిన తర్వాత అతను మరణ వాంగ్మూలం తర్వాత నాకు అనిపిస్తుందండి, ఉత్తర భారతదేశం దక్షిణ భారతదేశం కాదు, భారతదేశం అంతటా కూడా ఇప్పటికీ ఎస్సీలంటే చిన్న చూపుగానే ఉంది. ఎస్సీలకి తోటి ఎస్సీలు కూడా సాయం చేసుకోవట్లా. నేను బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తా, నేను గతంలో పలు సందర్భాల్లో చెప్పా, నిజంగా ఎస్సీ రిజర్వేషన్ పొందినటువంటి రాజకీయ నాయకుడు కానీ మంత్రులైనటువంటి వాళ్ళు కానీ ఎస్సీ రిజర్వేషన్ పొంది పోలీసులు కావచ్చు, అధికారులు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా కానీ, పెద్ద పెద్ద పొజిషన్స్లో ఉన్న వాళ్ళైనా చిన్న పొజిషన్స్లో ఉన్న వాళ్ళైనా తోటి ఎస్సీలకి ఏ మాత్రం సాయపడి వాళ్ళ గుండె మీద చేసుకొని చెప్పనండి. వాళ్ళు ఎస్సీల దగ్గరికి వస్తే సాయం అని వాళ్ళు దూరం పెట్టి అవతల ఉన్న బీసీనో ఓసీనో వస్తే వాళ్ళకి సాయం చేసి వాళ్ళ దగ్గర పేరు తెచ్చుకుని వచ్చిన డబ్బుతో సుఖం పడుతూ, ఇంకా అనకూడదు కానీ ఒక చెత్త బతుకు బతుకుతున్న వాళ్ళు ఎంతమంది మీరే చెప్పండి. ఈ వీడియోకి మెయిన్ ఇంటెన్షన్ ఇదే. ఇప్పటికైనా గుర్తుంచుకోండి నా ఎస్సీ సోదరి సోదరులారా, మీరు మీలో ఉన్నటువంటి వారికి కనుక సాయం చేసుకోకపోతే, ఇంకా మీరెవరికో బానిసలంటే కనుక బతుకుతూ ఉంటే, ఇంకా మీరెవరో తక్కువ అన్నట్టు మీరు బతుకుతూ ఉంటే మిమ్మల్ని ఎవరూ మార్చలేరు. మీరు ఈ సమాజానికి సంబంధించి ప్రతి చోట అవసరమైన వాళ్ళు, అవసరమవుతూ ఉన్నటువంటి వాళ్ళు, కష్టపడి ఎదిగిన వాళ్ళు, ఒకరి మీద డిపెండ్ అవ్వకుండా బతుకుతూ ఉన్నవాళ్ళు. మీరు లేకపోతే ఈ సమాజం లేదు, అది మీరు తెలుసుకోండి. సూపీరియారిటీ కాంప్లెక్స్ వద్దు, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ వద్దు, సమానత్వంతో బతకండి. మీతోటి ఎస్సీలు ఎవరైనా కష్టాలకు గురవుతున్నా బాధలో ఉన్న వాళ్ళని కాపాడండి. మీ చేతిలో పవర్ అనేది ఉంటే అది అందరికీ సమానమైనట్టుగా చూసి ముందు మీ ఎస్సీలకి న్యాయం చేయడానికి చూడండి.
ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా మాట్లాడుతూ ఉన్నారు. ఇతను బాధలు పడింది ఇన్ని రోజులు కేసీఆర్ గవర్నమెంట్ అన్నప్పుడు వాళ్ళ సామాజిక వర్గం అంటే అలా అని మనం అనుకోలేము. పాలించేవాడు ఎవరైనా కానీ పాలకులుగా అన్నప్పుడు ఎస్సీలు కూడా ఉన్నారు, మంత్రులుగా ఎస్టీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, ఓసీలు ఉన్నారు. అంటే ఏంటి, మన సిస్టమ్ అనేది కరెక్ట్గా లేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నారు, సో రేవంత్ రెడ్డి గవర్నమెంట్ తప్ప, నిన్నటి వరకు కేసీఆర్ గవర్నమెంట్ వాళ్ళు తప్ప, మన సిస్టమ్ ఉంది కదా. ఇది ఎంత దారుణంగా అంటే ఈ మధ్య మన దగ్గర ఎక్కువ అవుతుంది సౌత్ ఇండియాలో. నేను ఓపెన్ అంటున్నా ఈ మాట. వాస్తవానికి నార్త్ ఇండియాలో ఉన్నటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో అది బ్రెయిన్లు ఎక్కువ ఉండేది ఇది. వాళ్ళేమో ఈ ఐఏఎస్లు, IPS particularly South India cadre కావాలనుకుని వస్తూ ఉంటారు. Tamil Nadu cadre, Kerala cadre, AP cadre, Telangana cadre, Karnataka cadre అని ఇక్కడికి వస్తారా, వాళ్ళ దరిద్రాన్ని ఇక్కడ మిగతా అధికారులకు అంటిస్తారు. తమిళంలో సినిమా వచ్చింది, నేను చూశాను. అందులో ఒక ఎస్సీ కులానికి చెందినటువంటి అమ్మాయి పోలీస్, తను కూడా చాలా స్ట్రిక్ట్ అండ్ సిన్సియర్. పైన ఐపీఎస్ ఆఫీసర్ ఉంటాడు, అతను ఓసీ, అతను వచ్చి బీహార్ అతను, బట్ క్యాడర్ తమిళనాడు క్యాడర్. అతను చాలా సిన్సియర్ ఆఫీసర్, మంచి పేరు. కానీ ఈ ఎస్సీ అమ్మాయి మెరిట్లో ఉండి అందరికన్నా బెస్ట్ పెర్ఫార్మెన్స్ తట్టుకోలేకపోతూ ఉంటాడు. ఎన్నో రకాలుగా ఆమెను ఇబ్బంది పెడుతూ ఉంటాడు. చివరికి వాడు భాగవతం బయటపెట్టిద్ది అనమాట. సో నేను ఈ వీడియోకి ఇంటెన్షన్ ఏంటంటే మరలా చెప్తా, గుర్తుంచుకోండి. ఒక కుక్క, ఒక నక్క, ఒక పిల్లి, ఒక కుందేలు, ఒక కాకి, ఒక పక్షి, జంతువు ముందు వాటి జాతిని అవి కాపాడుకుంటూ ఉంటాయి, వాటి జాతికి అవి మేలు చేసుకుంటూ ఉంటాయి. కానీ మన మనుషుల్లోనే సాటి మనుషులు కూడా వదిలిపెట్టి ఈ ఇంట్లో కుక్కలకి మంచి చేసుకుంటూ ఉంటారు జనాలు. అటువంటి వీళ్ళు అదే కులంలో పుట్టిన మిగతా వాళ్ళకి సాయం చేయకపోగా, వాళ్ళ కష్టాల్లో ఉంటే ఆదుకోకపోగా ఇంకా తక్కువ చేస్తారండి. చనిపోయినటువంటి శ్రీరాములు శ్రీనివాస్ ఆత్మకు శాంతి చేకూరాలి. అతని మరణానికి కారణమైనటువంటి వారిని కఠినంగా శిక్షించాలి. మన భారతదేశంలో అన్ని డిపార్ట్మెంట్లు ఒక ఎత్తు, పోలీస్ డిపార్ట్మెంట్ ఒక ఎత్తు. ఎక్కడ లేని వివక్ష పోలీస్ డిపార్ట్మెంట్లోనే ఉండేది. సో జనాలు వెళ్ళినప్పుడు సరైన రెస్పెక్ట్ ఇవ్వకపోగా కష్టంలో ఉన్నట్టు వెళ్తూ వాడిని ఇంకా బాధ పెడతారు. సరే, ఇవన్నీ పక్కన పెడితే ఆ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళే ఆ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న వారిని తక్కువ చేసి చూస్తూ ఉంటారు. వాడు కులం ఇది, వీడు కులం అది, అది ఇదని, అది కులంలో నా కులం పడరా అని చెప్పేసి. సో ప్రక్షాళన చేసిన డిపార్ట్మెంట్ ఏదైనా ఉందంటే మన భారతదేశంలో ఫస్ట్ పోలీస్ డిపార్ట్మెంట్. ఈ శ్రీరాములు శ్రీనివాస్ ఎస్ఐ మరణానికి కారణం ఎవరినో వాళ్ళు కఠినంగా శిక్షించాలి. దయచేసి ఇంకెవరు ఆత్మహత్యలు చేసుకోకండి.